అందరికీ నమస్కారం. ఇప్పుడు మన ఛానల్కి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు పండితులు వైవిఎస్ఎస్ గిరిరావు గారు మన ఛానల్కి విచ్చేశారు. నమస్కారం గురువుగారు.
నమస్తే. నేను
గురువుగారు, మనకి జనరల్గా చీమలు అనేవి మట్టిలో కానీ లేకపోతే బయట పుట్టల దగ్గర కానీ కనిపిస్తూ ఉంటాయి. కానీ ఈ మధ్యకాలంలో మన ఇంట్లో కూడా చీమలు తిరుగుతూ ఉంటాయి. వీటికి గల కారణాలు ఏంటి వివరించగలుగుతారా?
ఈ క్రిమి కీటకాదులు అన్నీ కూడా ఒక్కొక్క దానికి కొన్ని శకున శాస్త్రంలో కానీ, లేకపోతే గుడ్లగూబ ఇంట్లోకి వస్తే దోషం వస్తుందంటే, గుడ్లగూబ ఇంట్లోకి వచ్చి కనుక వెళితే, మన ఇంటి లోపలికి కనుక వచ్చి వెళితే అది ఇతని 6 నెలల్లో మరణం సంభవిస్తుంది ఎవరో ఒకరికి అనేది ఎంత నిక్కచ్చిగా చెప్తారో, అలాగే మీకు అసలు ఒక బ్రహ్మాండమైన ధార్మికమైనది, ఇది లౌకికమైనవి. ఇప్పుడు మీరు చెప్పేది శకున శాస్త్రం అనేది లౌకికమైనది. లేకపోతే ఇటు దీంట్లోకి ఆధ్యాత్మికతలో కూడా ఒక శ్లోకం ఉంది చీమల గురించి. పిపీలకాది బ్రహ్మ పర్యంతం అని చెప్తారు. పిపీలకం అంటే తెలుసా మీకు? ఆ పిపీలకాది బ్రహ్మ పర్యంతం అనే పదంలో, శ్లోకంలో పిపీలకం అంటే తెలుసు కదా,
చిన్న, క్యాజువల్, చాలా చిన్న.
చీమ అంటే మనకి ఈ తమలపాకును కనుక నాగవల్లి అని ఏదో హర్రర్ సినిమా తీశారు ఒకటి. నాగవల్లి అంటే తమలపాకు అంటే చాలామందికి తెలియవు ఇవన్నీ, గుడాన్నం ఇవన్నీ అంటే శాస్త్రం మనం నివేదన పెట్టి. అలాగేంటంటే పిపీలకాది బ్రహ్మ పర్యంతం అనే ధార్మికమైన దాంట్లో కూడా చీమ నుంచి మొదలు బ్రహ్మ దాకా ఉండేటువంటి బ్రహ్మాండం అంతా కూడా నాదే, నా సృష్టి అని ఎలా చెప్పారో, అంటే అక్కడ చీమని కూడా ధార్మిక శాస్త్రం ఐడెంటిఫై చేశారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే ఇవి శకునాల్లోకి వచ్చేసినట్టు ఏంటంటే మీకు ఈ నల్లులు అనేవి ఒకటి ఉన్నాయి, తర్వాత చెద పురుగులు అని కొన్ని ఉన్నాయి, చీమలు అని కొన్ని ఉన్నాయి. ఇందులోకి వచ్చేసరికి ఏంటంటే ఆ రెండు నెగిటివ్ ఎనర్జీకి కారణాలు అవుతాయి. ఏంటి?
నల్లలు,
నల్లులు కానీ చెద పురుగులు కానీ. అంటే చెద ఎప్పుడైతే వస్తుందో ఇంటికి మంచిది కాదు, అశుభం జరుగుతుంది అని ఇండికేట్ చేయడం కోసం చెద వస్తుంది. ఇటు లౌకికంగా చూసుకున్నా కానీ చెద వచ్చినప్పుడు ఏంటంటే పూర్వం రోజుల్లో మీకు నిట్టాడులను ఉండేవి, కట్టేసి పెంకుటిల్లుగానే ఉండేవి. అంటే మొత్తం ఈ పెంకు మొత్తం కూడా దూలాల మీద ఆధారపడి బతుకుతుంది. అంటే ఇప్పుడులాగా ఐరన్ రాడ్స్ లేవు. అప్పుడు ఈ చెద వచ్చిందనుకోండి, చెద పైకి ఏంటంటే చక్కగా దూలం దూలంగానే ఉంటుంది, లోపల మొత్తం తినేస్తుంది.
తినేసి సడన్గా అది ఇట్లా ఒత్తితే లోపల డొల్ల అయిపోతుంది. అలాంటి రోజుల్లో అది సైంటిఫిక్గా కూడా చెద వచ్చిందంటే ఆ దూలాలను లోపల తినేసింది అనుకో, కిటికీలను లోపల తినేసింది అనుకో, మీకు ఇంట్లోకి ఎవరైనా దొంగ ప్రవేశించకుండా ఇప్పుడు సోఫిస్టికేటెడ్గా వచ్చేసి చక్కగా ఫోన్ చేసి వచ్చి గంజి చూపించేది కాదు పూర్వం. ఎవరు లేనప్పుడు తాళాలు వేసినప్పుడు కిటికీలోంచి వెళ్ళేవాళ్ళు. అలాంటప్పుడు ఏంటంటే చుట్టూ చెక్క పోయింది అనుకోండి ద్వారబంధరానికి, అది అంటే అన్సెక్యూర్డ్. ప్లస్ పైన ద్వారబంధరం పోతే దూలం విడిగి మీద పడిందంటే స్లాబ్ రాలి పడితే ఎట్లా మరణాలు జరుగుతాయి, భూకంపం ఎలా మరణాలు జరుగుతాయి కాబట్టి అది లౌకికంగా కూడా చెప్పారు. కానీ చెదపురుగు అనేది శాస్త్ర ప్రకారం శకునంలో దోషం అని చెప్పారు. అలాగే నల్లులు మీరు మంచం మీద కానీ సోఫా మీద కానీ ఎక్కడైనా సరే నల్లులు విపరీతంగా వస్తున్నాయి అబ్నార్మల్గా. మీకు ఇన్ని వందల ఇళ్ళు ఉన్నాయి, ఎన్నో సంవత్సరాలు, ఇప్పుడు మీకు దాదాపు మీకు 25 ఏళ్ళు ఉంది, నాకు 50 ఏళ్ళు ఉంది అనుకో. 50 ఏళ్లలో మా నల్లి ఇంట్లో ప్రవేశించి మంచం మీద కానీ సోఫాలో కానీ నిరంతరం నల్లులు విపరీతంగా వచ్చినాయి అనేది మ్యాక్సిమం నా లైఫ్ పీరియడ్లో ఒకసారో రెండు సార్లు వచ్చినాయి, ఒక 2 నెలలు 6 నెలలు. మీ లైఫ్లో మీరు చూస్తుంటే ఒకసారి చూస్తుంటారేమో నల్లులు రావడం అని మంచాల మీద కానీ లేకపోతే సోఫాల మీద కానీ వచ్చినాయి అంటే అది కూడా దోషం. అంటే ఏంటంటే ఒక దుష్ట సంఘటన ఇంట్లోంచి ఎవరన్నా వెళ్ళిపోవటం కానీ అనారోగ్యం పాలవటం కానీ బెడ్ అనడం కానీ జరగటానికి అవి సంకేతంగా చెప్తాం. ఇవి రెండు కూడా అందులో దోషాలు చెప్తే శుభాలు లేవు నల్లులకు కానీ చదకు కానీ. కానీ మీకు చీమలకు వచ్చేసరికి పిపీలికాలకు వచ్చేసరికి ఏంటంటే శుభము అశుభము రెండు కూడా వర్ణిస్తాయని చెప్పేసి శకునంలో చెప్పడం జరిగింది. దీంట్లో ఏంటి, మీకు ఎర్ర చీమలు అని ఉంటాయి. మీరు కరెంటు చీమలు ఏదో అంటుంటారు, కరెంటు చీమలు అంటుంటారు మీరు మామూలుగా.
కరెంటు చీమలు అంటూ ఉంటారు.
ఈ ఎర్ర చీమలు వచ్చేసేసి అశుభాన్ని కానీ, అంటే రెడ్ సిగ్నల్ అంటారు, రెడ్ సిగ్నల్ వేస్తే ఆగాలని చెప్తుంటారు. ఎరుపు అనేది రక్తానికి గుర్తు. అలాగే నలుపు అనేది ఏంటంటే శుభాన్ని, అంటే ఏంటంటే మీకు చక్కగా పెళ్లి కొడుకుని చేశారనుకోండి, మీరు బుగ్గన నల్లటి చుక్క పెడతారు. పసిపిల్లవాడు పుట్టాడనుకోండి, వాడికి ఈ అరచేతిలో అరచేతిలో అరికాలికి అరికాలికి నల్ల చుక్కలు పెడతారు. అట్లాగే నల్లటి తిరుమల మీకు వెంకటేశ్వర స్వామికి నామం పెడతారు తెలుసా మీకు? వెంకటేశ్వర స్వామికి మనందరం కనుక వైగానసులు వెంకటేశ్వర స్వామి పూజ చేసే వాళ్ళందరూ ఎల్లో కలర్ నామం పెట్టుకుంటారు, మధ్యలో ఎరుపు నామం పెట్టుకుంటారు. వైష్ణవులు తెలుపు నామం పెట్టుకుంటారు, మధ్యలో ఎర్ర నామం పెట్టుకుంటారు. కానీ వెంకటేశ్వర స్వామి పెట్టుకుంటారు తెలుసా? కస్తూరి తిలకేలలాట ఫల అంటే ఏంటంటే కస్తూరి అని ఉంటుంది. కస్తూరి ఏంటంటే అదే కలర్లో ఉంటుంది తెలుసా మీకు? నల్లటిది అనమాట. నల్లటి ఒక జూరులాగా ఉంటుంది కస్తూరి అనేది. కస్తూరి జింక నుంచి తీసింది, చాలా మంచి మధురమైనటువంటి వాసన వస్తూ ఉంటుంది. జాజికాయ జాపత్రి వేళ సుగంధ ద్రవ్యాలు, కస్తూరి అనేది ఒక సుగంధ ద్రవ్యం. ఈ వెంకటేశ్వర తెల్లటి నామం అంటే అది కూడా పచ్చకర్పూరంతో పెడతారు. దాని మధ్యలో నల్లటి మీకు అగరబత్తి పుల్లల్లే ఉంటుంది, అది కస్తూరితో పెడతారు, అది బ్లాక్, అది కూడా నలుపే. అలాగే అయ్యప్ప దీక్షలు, స్వామివారి దీక్షలు తీసుకుని మోక్షానికి వెళ్ళేవాళ్ళు చేసేవాళ్ళు నలుపు వస్త్రాలు ధరిస్తారు. అలాగే నల్ల దారం కట్టుకుని ఉంటారు.
అలాగే నల్ల పూసలు వేస్తారు మాంగళ్యంలో, శుభం అని చెప్పి నల్ల పూసలు వేస్తారు. అలాగే ఈ నల్ల చీమలు ఏవైతే ఉన్నాయో, ఈ నల్ల చీమలు కనుక అన్ఎక్స్పెక్టెడ్గా మీకు కొన్ని చోట్ల ఏంటంటే ఏదో పంచదార పొడో లేకపోతే ఇంకేవో పొడో రెగ్యులర్గా వాళ్ళ ఇంట్లో రోజు చీమలు ఉన్న వాడికి పట్టింపు లేదు. ఇప్పుడు మీ శకునం కూడా చెప్పేది ఏంటంటే రోజు ఎదురొచ్చేవాళ్ళు, రోజు జరిగే విషయాలు, రోజు అరిచే ఇంట్లో రోజు పొద్దుకు కొంతమంది అరుస్తుంటారు, బయటికి వెళ్ళిన భర్తను అరుస్తుంటారు, పిల్లల్ని అరుస్తుంటారు. అది శకునం కిందకి రాదు. ఎప్పుడు అరవని వాడు సడన్గా ఒక చెడు మాట అంటారు, అపశకునం మాట మాట్లాడతారు. అప్పుడు దశకునంగా తీసుకోవాలి, అన్ఎక్స్పెక్టెడ్గా, అనుకోకుండా ఊహించిన విధంగా. అలాగేంటంటే రోజు చీమలు తిరిగే ప్రదేశాలు కాకుండా మీరు అపార్ట్మెంట్లో ఉన్నారు, ఫోర్త్ ఫ్లోర్ ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్నారు, ఫోర్త్ ఫ్లోర్కి చీమ ఎక్కడి నుంచి వస్తుంది? చీమ ఒక్క ఇంత ఉంటుంది, అది పెరిగి అంత దాకా వచ్చి అక్కడ దాకా వచ్చి అక్కడ పెట్టుకోవాలి అంటే రాదు అన్ఎక్స్పెక్టెడ్గా. అలా కనుక మీ ఇంట్లోకి నల్ల చీమలు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసినాయి, చక్కగా ఈ గోడమ్మడి ఇలా వచ్చేసినాయి, అసలు చీమలు రావడానికి ఆస్కారం లేదు. అపార్ట్మెంట్ థర్డ్ ఫ్లోర్ ఫోర్త్ floor ఉన్నాం, ఎలా వచ్చినాయి అంటే దానికి శుభశకునంగా తీసుకోమంటాడు. అంటే అది జరిగినప్పుడు మీకు శుభాలు జరుగుతాయి, మీరు చూడండి మంచి మంచి కలిసి వస్తుంది. అందువల్ల నల్ల చీమలు వచ్చినప్పుడు ఎప్పుడు దాన్ని డిస్టర్బ్ చేయకూడదు అంటారు. అలా ఎర్ర చీమలు వస్తాయి, కరెంటు చీమలు అంటారు కదా, ఎర్ర చీమలు వస్తాయి ఏంటంటే మీకు ఆస్తి నష్టం కానీ, మీరు అప్పు ఇచ్చిన వాళ్ళు ఎగ్గొట్టడం కానీ, ఆర్థికంగా ఒక రకమైన వెలితి రావటం కానీ, ఇలాంటివి ఎర్ర చీమలు వచ్చినప్పుడు ఉంటుంది. అందుకని ఏంటంటే దానికి రక్షణ రేఖ ఏదో రాసేసి ఎర్ర చీమలు వచ్చినప్పుడు వాటిని డిస్పోజ్ చేయాలి. అంటే వాటిని చంపకూడదు, ఎప్పుడు కూడా ఏ జీవిని కూడా చంపకూడదు. అంటే దానికి వ్యతిరేకమైన దాని పొమ్మలు లేక పొగబెట్టారంటారే, అలాగే మనకి నల్లులకు కానీ వీటికి కానీ ఏంటంటే వాడికి ఇష్టం లేని వాసనని అక్కడ చలగ చేసినప్పుడు అవన్నీ వెళ్ళిపోతాయి. అందుకని ఆ రకంగా. అలాగే మీకు పూర్వం ఏం చేసేవాళ్ళు తెలుసా, కేవలం చీమలు బతకడం కోసం మీరు వెళ్తూ పొలాల్లో వెళ్తూ ఈ పంచదార చల్లుకుంటూ వెళ్ళేవాళ్ళు. అలాగే ఏమైనా పప్పులు ధాన్యాలు ఉన్నాయనుకోండి, ఆ గట్టెంబడి వేసుకుంటూ వెళ్ళేవాళ్ళు. అంటే చీమలు తినాలని చెప్పి చీమలు తినటం కోసం ఆహారం వేసేవాళ్ళు. మనకి మన పెట్టెలను ఏదైతే పెంచుకుంటామో మన పొలాల గట్లకి వెళ్ళేటప్పుడు చీమలు తినటం కోసం చల్లుకుంటూ వెళ్ళాడు పూర్వం. అది చీమలకి ఆహారం వేస్తే కూడా చాలా తృప్తి వస్తుంది. అదేంటంటే కష్టపడి అన్నీ సేకరిస్తుంది కాబట్టి దానికి ఆహారం ఇవ్వటం కూడా చాలా, అంటే శాస్త్రంలో ఇవన్నీ ఏంటంటే ఎంత మైన్యూట్గా కూడా చిన్న చిన్న జీవాలను కూడా మీరు కాపాడాలి అని చెప్పే దాంట్లో ప్రధానంగా ఈ చీమలకి, నల్లులకి, చెదపురుగులకి, బొద్దింకలకి వీటి నుండి ఏంటంటే చిమటలు అవి శకునం అన్నమాట, నెగిటివ్ అన్నమాట. సాలీళ్ళు కూడా నెగిటివ్నే, బూజు పట్టడం అన్నీ కూడా. చీమల గురించి లిమిటెడ్గా చెప్పుకోవాల్సిందైతే అంతవరకు ఉంటుంది.
ధన్యవాదాలు గురుగారు. మన ఇంట్లోకి చీమలు రావటం వల్ల ఎలాంటి సూచనలు ఉంటాయి అని చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
చాలా సంతోషమైన.